Hi friends, welcome back to my channel. Today video వచ్చేసి పొట్టు మినపప్పు అండి. పొట్టు మినపప్పు మనం ఎలా శుభ్రం చేసుకోవాలి అనేది టాపిక్ ఈరోజు. నేనైతే ఒక త్రీ అవర్స్ ముందైతే పప్పును నానబెట్టేశాను. తర్వాత వాటర్ వేసుకొని జస్ట్ ఇలాగ పప్పుని ఇలాగా పిసుకుతున్నట్టుగా ఇలా కలుపుతుంటే ఇలా కొంచెం పప్పు అనేది పైకి తేలుతుందండి. సో ఈజీ ప్రాసెసే, కాకపోతే ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మనం ఇలా చేసుకోవాలి. తొక్కు ఉన్న తీసేంత వరకు, వచ్చేంత వరకు అలా కలుపుతూ మనము ఇలా చేసుకోవాలి. అలా పిసుకుతూ ఉంటే చాలండి. కొంచెం రెండు చేతులతో ఇలా రబ్ చేసినట్టు కానీ తొక్కు అనేది మనకి ఈజీగా పైకి తేలిపోతుంది. నెక్స్ట్ మనము మినపప్పుని యూస్ చేసుకోవచ్చు, దోశలకైనా, ఇడ్లీకైనా, గారెలకైనా, దేనికైనా సరే. చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్ పప్పు కన్నా పొట్టు మినపప్పు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. అలానే నేను మొత్తం అంతా తీసేయట్లేదండి, వచ్చినంత వరకు తీస్తున్నాను. లైట్గా అక్కడక్కడ ఉంటుంది, పర్వాలేదు, దానివల్ల మనకి టేస్ట్ ఏం మారదు, కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా నార్మల్ పప్పు కన్నా మీకు అవైలబుల్గా ఉన్నట్లయితే పొట్టు మినపప్పుని యూజ్ చేయండి, చాలా మంచిది. ఇలాగా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అనేది మనం ఇలా వాష్ చేసుకోవాలండి. లాస్ట్లో చూపిస్తాను ఆ పొట్టు ఎంత వచ్చిందనేది. డైరెక్ట్గా కూడా చేసుకొని వాడుకునే వాళ్ళు ఉన్నారండి పొట్టుతో. నేనైతే ఇడ్లీకి పెడదాం అనుకుంటున్నాను, గారెలకైతే అలా బాగుంటుందండి. సో అందుకని మ్యాక్సిమం వచ్చేంత వరకు నేను తీసేస్తున్నాను. చాలా వరకు చాలామంది అనుకుంటారు పొట్టు మినపప్పు చాలా ప్రాసెస్ ఎందుకులే, నార్మల్ పప్పే మనము తెచ్చేసుకొని చేసుకుందాం అనుకుంటారు. కానీ పొట్టు మినపప్పు చాలా ఈజీ, అందుకే మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఇలా అంటే చాలండి, అలా తొక్కు అనేది పైకి తేలిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. అలాగే నా వీడియోస్ మొత్తం అన్నీ మీరు చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ బాగుంటే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లెంత్ వీడియో కదా అనేసి మీరు స్కిప్ చేయొద్దు, ప్లీజ్. ఫుల్ వీడియోని అయితే చూడడానికి ట్రై చేయండి. నా ప్రతి ఒక్క వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఏదైనా ఇన్ఫర్మేషన్లా అనిపిస్తే నేను ఖచ్చితంగా చేసి చూపిస్తానండి. నా వరకు కాకుండా చూసిన వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియోస్. సో అందుకని మీరు చూసి లైక్ చేయండి. అంతేనండి, ఇలా వాష్ చేసుకోవడమే.
ఆ పొట్టుని మొక్కల్లో వేస్తే కొంచెం బలంగా ఉంటాయండి మొక్కలు అనేవి కూడా, అది కూడా వేస్ట్ కాదు. సో నేనైతే తర్వాత వేసేస్తాను మొక్కల్లోకి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ సగం వచ్చేసింది పొట్టు అనేది. అప్పట్లో అందరూ పొట్టు మినపప్పు యూజ్ చేసేవారు. ఇప్పుడు ఏంటంటే సింపుల్గా అయిపోద్ది కదా, టైం టేకింగ్ అనేసి ఇది అవాయిడ్ చేసేసి నార్మల్గా పొట్టు లేనిది పప్పు వస్తుంది కదా, సో అందరూ అదే యూజ్ చేస్తున్నారు. కొన్ని రోజు కాకపోయినా అప్పుడప్పుడైనా సరే ఈ పప్పుని యూజ్ చేస్తూ ఉండండి. మేమైతే డీమార్ట్లో తీసుకున్నామండి ఇది పొట్టు మినపప్పు. మమ్మల్ని ప్యాకెట్స్ ఏం కాదు, అక్కడ లోజెస్ బల్క్లో ఉంటాయి కదా, సో అక్కడైతే మేము డీమార్ట్లో తీసుకున్నాం. చూసారా పొట్టు అనేది ఎంత వచ్చిందో ఈ పప్పులోని. అది మొక్కల్లోకి వేసేయచ్చు. ఇంకా ఈ వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇంకా వాష్ చేయడం అయితే అయిపోయిందండి. చూసారు కదా పప్పు అనేది కొంచెం మనకి ఎలా కనబడుతుందో, అక్కడక్కడైతే ఉంది, అది ప్రాబ్లం ఏం లేదండి, ఉంచేయచ్చు. టిఫిన్కి కూడా టేస్టీగానే ఉంటుంది. ఆల్మోస్ట్ తీసేసాం కాబట్టి పర్వాలేదు. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching అండి. చూసారు కదా, ఓకే, బాయ్ బాయ్.